అవునా కాదా?
అవును.
ఇప్పటికైనా అర్థమైందా? మీ అసలు రూపాలను బయటపెట్టి మీ మాయ నుండి కుటుంబాన్ని కాపాడడానికే వచ్చాను.
నేనాడే నాటకంలో నిన్నెలా బలిపశువుని చేస్తానో చూడు.
నమ్మక ద్రోహి, మోసం చేయడానికి స్నేహం అనే ముసుగు తప్ప వేరేమీ దొరకలేదా నీకు? నన్ను కాపాడావని నా ప్రాణం కంటే ఎక్కువగా అభిమానించి ఒక అన్నలా నిన్ను గౌరవించాను. ఇంకొక క్షణం నా కళ్ళ ముందుంటే ఏం చేస్తానో నాకే తెలీదు. పో, వెళ్ళిపో.
నేను వచ్చిందే నీకోసం. నువ్వు రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోకుండా ఉంటానా?
నువ్వే కాదు, నీకు సంబంధించింది ఏది కూడా నా దగ్గర ఉండకూడదు.
ఇదంతా నిజమా?
ఏది నిజం ఏది అబద్ధమో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వంటే నాకు ప్రాణం.
చాలు, జరిగింది చాలయ్యా. ఇక మీదట దయచేసి మా మహి వైపు కన్నెత్తి కూడా చూడొద్దు.